हर फेज के अंदर जो बजट आया था, वो बजट के अंदर एमएलए साहब ने रोड लगाए और डेवलपमेंट्स के वास्ते और भी ड्रेन्स का भी लगाए। मैं तो एमएलए साहब का शुक्रिया अदा करता हूँ और 42।
एमएलए साहब को उन्होंने दिलचस्पी लेके हमारे वार्ड में 82 लाख रुपए का काम इनाग्रेशन करने के वास्ते आज आए हैं, उनका बहुत बहुत शुक्रिया अदा करता हूँ। और कुछ एक जो तो काम बचे हुए हैं, जिसमें कब्रिस्तान की एक मोरी है और कब्रिस्तान के सामने की रोड है, वो भी आज रखे हैं। इंशाल्लाह वो भी जो है 15-20 दिन में जो है वो भी शुरू कर देंगे। मैं एमएलए साहब का शुक्रिया अदा करता हूँ। शुक्रिया।
42, 44, 30, 29 వార్డులకు సంబంధించి మరి లడ్డు కాజా నుండి తీన్కని వరకు, లడ్డు కాజా హోటల్ నుండి హజారీ కబ్రస్థాన్ వరకు మరియు 42వ వార్డుల వివిధ ప్రాంతాల్లో డ్రైనేజీలు మరియు రోడ్లకు శంకుస్థాపనకు ఇచ్చేసినటువంటి మా ప్రియతమ నాయకులు సంజయ్ అన్న గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరిభూషణం గారికి, మాజీ వైస్ చైర్మన్ మన్సూర్ గారికి మరియు ఇతర ప్రజాప్రతినిధులకు, 41వ వార్డు కౌన్సిలర్ కప్పల శ్రీకాంత్ గారికి, మాజీ ప్రజాప్రతినిధులకు.
అంటే ఓనాడు విజిలెన్స్ వాడు ఓకే బాగా పైసలు తీసుకుని లంచం ఉంటే బరాబర్ ఏసీబీకి పట్టియాలి. ఆ ఏసీబీకి దొరికిన వాళ్ళకి నేను ముందుగా చెప్పిన, అరే నువ్వు దొరుకుతారా పై నువ్వు జైలుకోతా, నువ్వు లంగ పనులు చేస్తున్నావు అని చెప్పిన. కానీ చిన్న చిన్న వాటికి కాగితాలు రాసి ఆడు వీడు అంతే పనులు చేసిన వాళ్ళు కూడా చేయరు. ఈ అధికారులు డీలా పడతారు. మనం పెద్దవి చేస్తే కథం చేయాలి, ఒకటే దెబ్బ నౌకరు పెట్టాడు చూడాలి. పోయిరు జైలుకు, మున్సిపాలిటీ ఇద్దరు ముగ్గురు పంపించినాం. కానీ మంచిగా పని చిన్న చిన్న వాటికి మనం ఇబ్బంది పెట్టకుండా చేయాలని చెప్పి నేను వేదిక పైన ఉన్న నాయకులను ఇక్కడ కోరుతా ఉన్నా. అదేవిధంగా అన్ని కుల సంఘాల నాయకులు వచ్చి మనం చూస్తా ఉన్నాం. ఇవాళ మన నకార సంఘం కావచ్చు, గౌడ సంఘం కావచ్చు, రజక సంఘం, గౌడ సంఘం అనగానే మీరు ఇక్కడెక్కడ అనుకునేది ఎల్లమ్మ గుడి కాడ మనం నిధులు పెట్టినాం, అక్కడ మొత్తాల ఇంకా చేసేది ఉంది రోడ్డు 559 సర్వే నెంబర్ జగిత్యాల కలిపినాం. సీసీ రోడ్ అక్కడ మంజూరు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. మేడం మీకు లెటర్ ఇచ్చినా తొందరగా ఎల్లమ్మ గుడికి చేయాలి, ఎందుకంటే దసరా కాడ దుర్గమ్మను పెట్టుకుంటారు. ఈ వాడకట్టుకెళ్ళి ఆడికి బోనాలు పోతాయి, పోతాయి కదా, గౌడ్స్ ఉన్నారు ఇలా పోతాయి ఇటుకెళ్ళి, పోతాయి ఇటుకెళ్ళి. కాబట్టి అది చేయాలని చెప్పి తొందరగా చేయాలని కోరుతా ఉన్నా. మడలే గుడి దగ్గర కూడా మీరు చూసి సాకలేదమ్మ విగ్రహం అదంతా కూడా మంచిగా చేసుకున్నాం. మన కటక సోదరులు ఉంటారు, శివాజీ ఫంక్షన్ హాల్ మంచిగా షెడ్ వేసుకుని 10 లక్షలతో మంచిగా చేసుకున్నాం. అట్లనే మన మస్జిద్లకు కూడా నిధులు ఇచ్చినాం. ఈ మధ్యకాలంలో అంతకుముందు హజారీ మస్జిద్, జమా మస్జిద్ చేస్తే ఈ మధ్యకాలంలో కూడా దాదాపు 6-7 మస్జిద్లకు మనం పైసలు తీసుకొచ్చి ఈరోజు ఒక్కొక్క మస్జిద్కు దాదాపు 3 లక్షల రూపాయల చొప్పున 30 లక్షల రూపాయల గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగి తీసుకొచ్చాం. మీరు చాలా మంది గుట్టరాజేశ్వర స్వామి గుడికి పోతారు కదా, ఆ రోడ్ ఎట్లుండే గాంధీనగర్కి వెళ్ళి ఇవాళ అద్దం లెక్క రోడ్ వేసినాం. అంటే ఈ రకంగా నిరంతరం మీకోసం పనిచేస్తూ ఉన్నాం. దాంతో పాటుగా నల్ల నీళ్ళ విషయంలో అటు ధరూర్ క్యాంప్ ట్యాంక్ కావచ్చు, ఇక్కడ న్యూ హై స్కూల్ పక్కకు ఎప్పుడు వలిగిపోయి ఉంటుండే, నీళ్లు కారుతూ ఉంటుండే, అవన్నీ కూడా గాంధీనగర్ అక్కడ ఇక్కడ ఉంటాయి. 90% ఇళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. మనం నీళ్లు వేస్ట్ చేయొద్దు. ఇక పారిశుద్ధ విషయంలో మా సఫాయిలకు సహకరించాలి. మీరందరూ కూడా దయచేసి తడి చెత్త, పొడి చెత్త, ప్లాస్టిక్ వాడక తప్పదు, కానీ అది వేరే అయ్యింది, వేరే ఇస్తే దాన్ని మళ్ళీ కుర్చీలో ఇటుక పిల్లలో ఏదో ఒకటి చేస్తారు, అట్లనే అవుతుంది, కాలది కరగది మురుగది. దయచేసి ఈ రకంగా అందరూ కూడా సహకరించండి. జగిత్యాల పట్టణాన్ని రాజకీయాలకు అతీతంగా పనిచేద్దాం. ఈ లొల్లంతా జరిగి ఈ మున్సిపల్ ఎలక్షన్లో అనుకుంటుంది, అటనికి ఏముంటుంది సలహా పడుతుంది నాకు ఎరికే, ఇక జల్దీ అయిపోతాయని అనుకుంటున్నా. ముందుగా లేకపోతే సగం లొల్లు చక్కగా ఉంటుండే, ఇక మళ్ళీ 2-3 ఏళ్ళ దాకా లొల్లు ఉండదు. నా పని నన్ను మాయ చేసుకుంటారు, కానీ ఇక గెలిచిన వాళ్ళు వేసంటి వాళ్ళు వస్తారు. మరి మీరందరూ దయచేసి నాతోటి పనిచేసే వాళ్ళను జర గెలిపిస్తే ఖచ్చితంగా కలిసి పనిచేస్తాను కూడా తెలియజేస్తూ, మరి ఈనాడు ఇక్కడ లడ్డు కాజా చౌరస్తా అంటే పేరెన్నిక కన్నది ఇది. ఇక్కడ మస్జిద్ ఉంటుంది. ఇక్కడ నేను చదువుకున్నప్పుడు అప్పుడప్పుడు పోయి లడ్డు కాజా హోటల్లో టిఫిన్ కూడా తింటుంటే, వాడికి పాలు కూడా మా అంతర్గామకి వెళ్ళి వస్తుండే. అప్పుడు హోటల్ లేవు కదా, పాలు అంతర్గామకి వెళ్ళి వస్తుండే కోవాకు. మాయ బదులు అక్కడ బాగుంటుండే, వీడికి వస్తుండే బాగా కుటుంబంతో సంబంధం. మెరాజ్ మనవాడు ఇప్పుడు కరీంనగర్ ఉంటున్నట్టు వాళ్ళంతా కూడా మన లడ్డు కాజాకి వెళ్ళి కొడుకు మనవాడికి అక్కడికి పరిచయం. అట్లనే మా సాకల్ బాలయ్య గారు ఉంటుండే. ఇట్లా పేర్లు చెప్తే నేను ఎంతమంది చెప్పమంటే అంతమంది చెప్తా. చాలా మంది పటికా కట్టుకుంటుండే పెద్ద మనిషి, చిన్నప్పుడు చూసినాం. ఆ రకమైన అనుబంధం. మా నరసింహ అయితే క్లాస్మేట్ అయినా ఆ సైకిల్ స్టోర్లో పోయి కూర్చుంటుంటే ఇక్కడ అక్కడ సైకిల్ షాప్, సైకిల్ షాప్ పోయి సైకిల్ షాప్. సో ఈ రకంగా ఈ ప్రాంతాన్ని మీ అందరి సహకారంతో తప్పకుండా నిరంతరం అభివృద్ధి చేస్తా. ఇక్కడ వేదిక పైన ఉన్న నాయకులు ఇక పేర్లు కాదు కానీ ఇక్కడ చూస్తే కనబడుతున్నారు, అందరూ కూడా ఈ అభివృద్ధి చేయడంలో నాకు సహకరిస్తున్నారు. నాకు మీరు ఏం చెప్తున్నారో అవి చెప్తున్నారు. దాంతో పాటుగా ఇక్కడ వార్డ్ ఆఫీసర్లు అని చెప్పి మునుపటి లెక్క ప్రతిదానికి మా దగ్గర రాకుండా ఒక ఆఫీసర్ ఇచ్చింది. ఇక్కడ ఈయన రాఫీ అని ఉంటాడు. ఏదైనా ఉంటే నల్ల నీళ్ళు రాకున్నా, కరెంటు రాకున్నా, ట్యాక్స్ ఏమన్నా మీకు ఏమైనా ఇబ్బంది అయినా, సఫాయిన రాకున్నా ఆ రాఫీకి చెప్పుర్రి, ఫోన్ నెంబర్ తీసుకోర్రి, మీ అందరు ఫోన్ నెంబర్ ఉడిగిండ్రి. ఆ వాడికేమో సాయి చరణ్ ఉన్నాడా? ఇట్రా రా. అవతల వాడికో 41కి రాజశేఖర రెడ్డి, అవతల వాడైనా బాగా హుషారు అత్తుంటాడు, కలిసిన కనబడ్డా? అవతల వాడలు వచ్చిన రాజశేఖర్, రాకేష్ గౌడ్, నీ పేరు సాయి చరణ్. ఈ పక్క 44 ఏదున్నా కానీ ఈ పక్క ప్రాబ్లం ఉంటే సాయి చరణ్ ఉంటాడు, నాయకులు ఉంటారు. మీకు ఇంతకుముందు చెప్పినట్టు ఇవన్నీ చేయండి. మరి మా మీడియా మిత్రులు మీకు నిరంతరం కూడా చూపెడతా ఉన్నారు. చెత్త అనేది గుట్టలు గుట్టలు వేరకపోతుంది, పహాడియా వేసా ఒరే. అందుకోసం ఈ తడి చెత్త పొడి చెత్త వేరు చేస్తే తడి చెత్తనేమో మనకు ఎరువు కింద మారుతుంది, ఎవరో తీసుకుపోతారు, మనం చెట్లకు వేసుకోవచ్చు. పొడి చెత్త అంటే ప్లాస్టిక్ మందుల కవర్లు అవన్నీ వేరే దిక్కిస్తే దాన్ని వేరే దిక్కు పంపిస్తారు. రెండు కలిపి మీరు ప్లాస్టిక్ కవర్లు వేసి మటన్ బొక్కలు, చికెన్ బొక్కలు, కాయగూరలు, చేపత్త, మా గణేష్ నవ్వుతున్నాడు అంటే అన్నం లేసి అలా పంపిస్తే అవి కాలై కరగై మురుగై, దాంతో గుట్టలు గుట్టలు అవుతుంది. మీరు నమ్ముని నమ్మకుని మీడియా ద్వారా చెప్తా ఉన్నా. మరి మా నాయకులు 1 కోటి 30 లక్షలతోటి రోడ్లు మోర్లు ప్రారంభోత్సవానికి వచ్చే సందర్భంలో కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేసి పనులు పర్యవేక్షిస్తున్న గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి, ఇద్దరు డిఈలు మా వరుణ్ గారు, ఆనంద్ గారు, మెప్మా, శానిటేషన్, టౌన్ ప్లానింగ్ వివిధ హోదాలని సిబ్బందికి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పి నాగభూషణ్ గారికి, వైస్ చైర్మన్ తమ్ముడు కుడిపక్క ఎడపక్క ఎట్లా చూడు ఇద్దరు ఇద్దరు, అదేవిధంగా సీనియర్ నాయకులు, అంతా యువత, మా అక్క చెల్లెళ్ళు, మళ్ళీ అందరికి కూడా పేరు పేరు చాలా మంది నాకు పేరు తెలుసు ఉన్నారు కాబట్టి చెప్తాను, అందరికీ నమస్కారం. చాలా సంతోషం. మరి మొన్ననే మా పాతిలో మూల కాడికలు పెడితే ఈ సీనియర్ ముందుకెళ్ళి ఈడు దాకా సీసీ రోడ్ బ్రహ్మాండంగా అయింది. ఈ ప్రాంతంలో కూడా మీరు చూస్తున్నారు, ఎప్పటికప్పుడు రోడ్లు వేసుకుంటా పోతున్నాం. ఆ ముందర దెబ్బతింటది, ఆరాలి. మరి ఈనాడు పాత్రికేయ మిత్రుల ద్వారా రోజు సాయంత్రం మీరు రాజకీయం అన్నప్పుడు రోజు చూస్తూనే ఉంటారు, అందులో ఏదో భాగం. కానీ మా పాత్రికేయ మిత్రులు ఖచ్చితంగా జగిత్యాల అభివృద్ధి ఏం జరుగుతుందని మీకు చూపెడుతున్నారు, మీరు కూడా చూస్తున్నారు. ఏ జగిత్యాల ఏ వార్డుకైనా 48 వార్డుల్లో ఇలా పనులు జరుగుతున్నాయి. చాలా మంది అన్నారు ఈ సంజయ్ డాక్టర్ సార్ మరి అప్పుడు ఆ పార్టీలు ఉండే, ఇప్పుడు వచ్చి రేవంత్ రెడ్డి సార్ ఫోటో పెట్టుకున్నా అంటే మరి మీరు నన్ను గుండెలలో పెట్టుకుని గెలిపించుకున్నారు. మరి గెలిపించుకున్నప్పుడు ఈ ప్రాంతంలో అభివృద్ధి కావాలి, గౌరవం ఉంటుంది. ఎందుకంటే ఇదే తోవకెళ్ళి గిట్లనే ఎడ్ల బండి కట్టుకొని ఊర్ల బండి కట్టుకొని అంతర్గమ పోతుంటే చిన్నప్పుడు కారు ఉన్నా కానీ పోకపో, ఇదే ఇళ్ళకి పోయి బీట్లకెళ్ళి పోదు. కానీ రాజకీయం వేరు, వృత్తి అవన్నీ వేరు. కాబట్టి ఇళ్ళకి రాజకీయంలోకి వచ్చినాక మీరందరూ నన్ను గెలిపించారు, ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం. ఇంతకుముందు అన్న చెప్పిండు. ఇవాళ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో హమారా నౌజవాన్ సాథియం యువకులారా, అక్క చెల్లెలు, 141 మున్సిపాలిటీలు ఉంటాయి జగిత్యాల సుట్టి చిన్న పెద్ద 141 మున్సిపాలిటీల అత్యధిక నిధులు ఎక్కడ వచ్చినాయంటే జగిత్యాలకు వచ్చినాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి వేదిక పైన నాకు జెండా పట్టుకొని తిరిగిన మా ఆసిఫుద్దీన్ భాయ్ కావచ్చు, సీనన్న కావచ్చు ఉన్నారు. ఆనాడు నా ఇంటలేని గిరినాభూషణ్ గారు, కాజిమాలి గారు, మా తమ్ముడు మన్సూర్ గారు ఉన్నారు. ఎవరు ఏదున్నా కానీ ఇవాళ అందరం కలిసి పనిచేసి ఈ పట్టణం అభివృద్ధి చేయాలి. అప్పుడప్పుడు చేసేటప్పుడు కొంతమంది చిన్న చిన్న లొసుగులు అక్కడ ఇక్కడ ఉంటే దాన్ని బట్టి బయట మాట్లాడి అధికారులను అపభద్రత పాలు చేయొద్దు. అధికారుల తప్పు బాగా పెద్దది ఉంటే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. కానీ చిన్న చిన్న వాటికి మనం ఎప్పుడు కూడా చేయొద్దు. నిన్న మంత్రి గారు వచ్చారు, కలెక్టర్ ఎస్పీని తీసుకొని రివ్యూ చేశారు శ్రీధర్ బాబు గారు, లక్ష్మణ్ కుమార్ గారు. నేను కూడా ఉన్నా, ఎట్లా జరుగుతుంది ఏంది గ్రామాల విషయంలో, పట్టణం పెద్దది కాబట్టి దాని విషయం జరిగింది. అడిగిన ఎట్లా అంటే కొత్తగా కమిషనర్ గారు వచ్చారు, బాగానే జరుగుతుంది, కింద అధికారులు నాయకులు కూడా కొంత సహకరించాల్సిన అవసరం ఉందని చెప్పినాం. అంటే నేను నా బిడ్డ కోసం, నా మనవరాల కోసం పని చేస్తలేనా? నా మనవరాలకి నేను బ్యాంకులో డిపాజిట్ చేయనా? గట్లనే శుభ్రం కూడా మనకు ఉండాలి. మన ఊరు మనం మంచిగా ఉంచుకోవాలి. మన ఇంటి ముందర కట్టుకునేటప్పుడు 3 ఫీట్లు వెనక జరిగి కట్టుకోవాలి. ఇవన్నీ కొంచెం చేసుకుంటే మన ఊరు మంచిగా ఉంటుంది. వచ్చే తరం కూడా మనం మంచిగా ఉంటాం. లేకపోతే మొత్తం కూడా దుర్గంధం అవుతుంది. అయితే అంటారు కొంతమంది, అగో బాగా చెప్పిండంటే మన దేశంలో కొన్ని పట్టణాలు, మన దేశంలో భారతదేశంలో ఢిల్లీ అత్యంత గలీజ్ అయిపోయింది. ఢిల్లీ అత్యంత గలీజ్ అయిపోయింది. నీళ్ళు ఎట్లా కొనుక్కొని తాగుతున్నామో ఆడ గాలి పీల్చుకునేందుకు పైసలు ఉన్నోళ్ళు ఇళ్ళల్లో మిషన్లు పెట్టుకుంటున్నారు, అంటే కొనుక్కుంటున్నారు, ఖర్చు అవుతుంది కదా, మిషన్ కొనుక్కొని కరెంటు తిరుగుతుంది, ఖర్చు పెట్టి గాలి పీలుతున్నారు, కాలుష్యం. మరి అదే మధ్యప్రదేశ్లో ఇండోర్ పట్టణం ఇవాళ దేశంలో ఆదర్శమైంది. మరి మన జగిత్యాల అట్లా ఎందుకు కావద్దు? అది కావాలంటే మీ అందరి సహకారం ఉండాలి. ఇక పైసలు అంటారా, రాష్ట్రంలో అందరికంటే ఎక్కువ తీసుకొచ్చా, దండం పెట్టినా దయా అన్న తిట్లు పడ్డా నువ్వు గట్టెట్లా పోయినావు అని చెప్పి ఎంత తిట్టిర్రు, ఇంకా తిడుతుర్రు, లీటర్ కావాలి కానీ తీసుకొచ్చా. ఈ చెత్త వేసే కాడ రేపు కంపౌండ్ వాళ్ళు వాటి కోసం కూడా మళ్ళీ 2 కోట్ల రూపాయలు తీసుకొచ్చి రెడీ పెట్టి మళ్ళీ 2 కోట్లు. కానీ వృధా కావద్దు కదా, వేస్ట్ కావద్దు కదా.